Hi guys, welcome to P and M patterns and Merino. అయితే లాస్ట్ టైం వీడియోలో నేను mul cotton three piece set చూపించాను కదా, అవైతే లాస్ట్ టైం వీడియోలో మేము వాట్సాప్ ఆర్డర్ తీసుకుంటున్నాం అన్నాం, కానీ ఇప్పుడైతే వెబ్సైట్లో అప్డేట్ చేసేసాము. ఒకసారి చెక్అవుట్ చేయండి. మల్ కాటన్ త్రీ పీస్తో పాటు ఇప్పుడు నేను వేసుకున్న co-ord set type and also two piece, చాలా టూ పీస్లు అయితే అప్డేట్ చేసాం. నేను ఓపెన్ చేయట్లేదు కానీ అన్ని వెబ్సైట్లో అప్లోడ్ అయ్యి ఉన్నాయి. కొన్ని అయితే ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, కొన్ని అయితే ఎం నుంచి టూ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి అన్నమాట. ఇది డెనిమ్ టూ పీస్ సెట్. నేను ఇక్కడ కుదిరితే పిక్ యాడ్ చేస్తాను, పిక్లో చూడండి టూ పీస్ అనమాట డెనిమ్. అండ్ ఆల్సో మంచి పార్టీ వేర్ టూ పీస్, అట్లా త్రీ పీస్, ఇలా కార్డ్ సెట్స్ అన్నీ యాడ్ చేసాము. కొన్ని ఎం టు టూ ఎక్స్ఎల్, కొన్ని ఎస్ టు త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోండి, patterns and merino dot com. నా ఆఫ్లైన్ విజిట్ చేయాలనుకుంటే విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ ఎక్కకుండా ఫ్లైఓవర్ డౌన్ నుంచి రావాలి. సో మీకు కేవీఆర్ కాంప్లెక్స్ అనిపిస్తుంది కనిపిస్తుంది అనమాట, అందులో ఫస్ట్ ఫ్లోరు. ఇప్పుడు నేను వేసుకున్న kind of co-ord sets two piece and also three piece mul cotton అన్ని వెబ్సైట్లో అప్డేట్ చేస్తున్నాము. ఒకసారి చెక్అవుట్ చేయండి. డిఫాల్ట్ బై లేటెస్ట్ పెట్టుకోండి ఫిల్టరు, సో దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ లైక్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, patterns and merino dot com. ఎవరికైనా వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవడం రాకపోతే మా వాట్సాప్ నెంబర్కి మీ సైజు మెన్షన్ చేసి ఆర్ ఎల్స్ ఏదైనా స్క్రీన్ షాట్ లేకపోతే వెబ్సైట్ లింక్ కానీ షేర్ చేస్తే మేము వాట్సాప్లో కూడా ఆర్డర్ తీసుకుంటాం. డీటెయిల్స్ అన్నీ ఒకసారి పిన్ కామెంట్ సెక్షన్లో ఇస్తా, చెక్అవుట్ చేయండి. యా అంతే ఈ వీడియో. Bye bye.